న్యాయం జరగాలని కొమరంభీం జిల్లా కలెక్టరేట్ ముందు ప్రజా సంఘాలు ధర్నా చేస్తా ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. ఈ పోరాటాలు దాదాపుగా గత 40-50 రోజులుగా నడుస్తూ ఉన్నాయి. మీరు చూస్తా ఉన్నారు, ఈ పోరాటం జరిగిన తర్వాత ఇది ఒక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది ఒకటి ఇచ్చారు. ఆ తర్వాత మరొకటి ఇచ్చారు, దాంట్లో అవి లేవు. మన ఎస్టీఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టినప్పుడు 8.5 లక్షలు ఇవ్వాలి, కానీ 4,25,000తోనే ఒక చెక్ ఇచ్చారు, కానీ దాంట్లో డబ్బులు లేవు. ఆ రకంగా చేయటం జరిగింది. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఆ ఊళ్ళో ప్రభుత్వ భూమి ఉంది, 5 ఎకరాల భూమి ఆదివాసీ కుటుంబానికి ఇవ్వచ్చు. ఎందుకు ఇరని అడుగుతున్నా? అదేమన్నా పెద్ద డబ్బులు పెట్టి కొనుక్కునేదా? గవర్నమెంట్ ఏం కొనేక్కర్లేదు కదా. ఆ భూమి ఉంది, అది గవర్నమెంట్ది, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఇవ్వటం లేదు. రెండోది ఏంటంటే, ఇలాంటి హత్యలు ఈ జిల్లాలో మరొక చోట ఎక్కడ జరగకుండా ఉండాలంటే వీళ్ళ కఠినంగా శిక్ష పడాలనేటువంటిది కోరుకుంటా ఉన్నారు. కోరుకోవటమే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా దీని మీద చైతన్య సదస్సులు పెట్టి అనేక మంది మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా, ఈ కుల దాడులకు వ్యతిరేకంగా, మతపరమైన దాడులకు వ్యతిరేకంగా, కుల వివక్ష మత వివక్ష చూపకుండా ప్రజల్ని ఐక్యం చేసేదానికి ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా కదిలి గ్రామ స్థాయిల్లో, మండల స్థాయిల్లో సదస్సులు పెట్టాలి, చైతన్యవంతం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా అనౌన్స్ చేయమని మేము అడుగుతున్నాం. నీకు వచ్చిన బాధ ఏంటి? కాబట్టి జిల్లా అధికార యంత్రాంగం ప్రధానంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఈ పోరాటం జరుగుతున్న నేపథ్యంలో మీరు ఎంతో కొంత స్పందించారు. స్పందించిన మేరకు మీకు అభినందనలు. మీరేం స్పందించలేదంటలే, కానీ మీరు పూర్తి స్థాయిలో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అందులో దోషులందరికీ శిక్ష పడాల్సినటువంటి అవసరం ఉంది. మిగిలిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలి. వాళ్ళందరినీ అరెస్ట్ చేసిన తర్వాతనే ఇలా వీళ్ళకి న్యాయం జరిగేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో కనీసం ఒక ఉద్యోగం ఇవ్వాలని అడుగుతున్నారు. ఎవరైతే శ్రావణి ఉందో, చనిపోయినటువంటి శ్రావణికి తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళలో ఒక ఉద్యోగం ఇవ్వచ్చు. తండ్రి ఉద్యోగం చేయడానికి ఏదో ఒక చిన్న ఉద్యోగం, అది 4th క్లాసే కావచ్చు, వాళ్ళకి చదువు లేకపోవచ్చు, ఆ రకంగా ఉద్యోగాలు ఇచ్చి కాపాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అది ఇవ్వటానికి ప్రాబ్లం కాదు. అది కనీసం కలెక్టర్ గారు తలుసుకుంటే ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి ఆ రకమైన కుటుంబానికి సహాయం చేసేదానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ఇవ్వాలా, అది ఇవ్వటం లేదు, పెండింగ్ ఉంది కాబట్టి మేము ఈరోజు వచ్చినాం. మేము చెప్పేది ఒకటే, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీరు కనుక ఈరోజు మాతో చర్చల్లో వీటిని కనుక యాక్సెప్ట్ చేస్తే ఈ పోరాటం నిలుపుదల చేసే దాని విషయంలో ఆలోచిస్తాం. లేకపోతే ఈ పోరాటం గత 45 రోజులుగా ఏ రకంగా అయితే నడుస్తూ ఉందో అదే పోరాటాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తాం. అన్ని మండలాల్లో జరిగినాయి, జిల్లా కేంద్రాల్లో జరిగినాయి, దీన్ని రాష్ట్ర స్థాయికి కూడా మేము తీసుకుపోవడం జరిగింది. మళ్ళీ కూడా ఎస్టీఎస్సీ కమిషను, మానవ హక్కుల కమిషను అక్కడ కూడా ఈ ధర్నాలు నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తాం. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ కుటుంబానికి న్యాయం జరగాలి. ఇలాంటి ఘటనలు మరిన్ని జరగకుండా ఉండేదానికి హామీ ఇవ్వాలి. ఆ రకమైనటువంటి చైతన్య యాత్రలు నడపాలని చెప్పేసి ఈ జిల్లా అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.